Karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం ఎల్ఎండి కాలనీ శ్రీ మృత్యుంజయ మహాదేవాలయంలో మహాశివరాత్రి మహోత్సవ ఆహ్వాన పత్రులను బ్రహ్మశ్రీ పురాణం మహేశ్వర శర్మ ఆధ్వర్యంలో ఆవిష్కరించారు. ఈ నెల 8న మహాశివరాత్రి, 11న శ్రీ గిరిజా మృత్యుంజయ మహాదేవుల కళ్యాణం నిర్వహించడం జరుగుతుందని మహేశ్వర శర్మ తెలిపారు. ఈ కార్యక్రమానికి భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని కోరారు.
పరమ పావనమైన మన గిరిజా మృత్యుంజయ దేవాలయం ఎల్ఎండి కాలనీ తిమ్మాపూర్ మండలంలో ప్రతి సంవత్సరం వలె ఈ సంవత్సరం కూడా మహాశివరాత్రి ఉత్సవాలను ఘనంగా చేయాలి అనేటువంటి యొక్క భగవత్ ప్రేరణతో మా కమిటీ సభ్యులంతా కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టినారు. ఈ మార్చు 8వ తారీఖు నాడు అత్యంత వైభవంగా శివరాత్రి మహోత్సవాలు ప్రారంభమవుతాయి. ఉదయం 4 గంటలకు సుప్రభాత సేవ, 5:30 గంటలకు నిత్య పూజా కార్యక్రమం, 6 గంటల నుండి భక్తులందరి చేత అభిషేక కార్యక్రమాలు కొనసాగుతాయి. సరిగ్గా సాయంత్రం 4 గంటల వరకు భక్తులతో అభిషేక కార్యక్రమాలు చేయించబడతాయి. అదైన తర్వాత 5 గంటల నుండి 6:30 గంటల వరకు గిరిజా మృత్యుంజయ దేవాలయంలో ఉన్నటువంటి గర్భాలయంలోని మృత్యుంజయ మహాదేవుణ్ణి స్పృశించేటువంటి అవకాశాన్ని కూడా ఈసారి కల్పించడం జరిగినది. గిరిజా మృత్యుంజయ కళ్యాణమైనటువంటి 11వ తారీఖు సోమవారం నాడు కూడా పాల్గొని గిరిజా మృత్యుంజయుల యొక్క పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా సూచన.